ఇప్పుడు మీరు మీ హస్బెండ్, మీ ఫ్యామిలీ గురించి కొంచెం చెప్తే తెలుసుకుంటా.
హ్మ్. హ్మ్. మా హస్బెండ్ శ్రీనివాస్. ఆహ్, మేమిద్దరం న్యూ ఇండియా అష్యూరెన్స్‌లో నేను జాబ్ కూడా చేశాను. సో, మేమిద్దరం కొలీగ్స్ అనమాట.
ఓ, లవ్ చేసి చేసుకున్నారా? లవ్ మ్యారేజా?
ఆయన చేశారు. నేను చేయాల్సొచ్చింది.
అదేదో నాగార్జున గారి సినిమా డైలాగ్ అందరూ బాగా వాడేస్తున్నారుగా, ఆయన చేశారు నేను చేయాల్సి వచ్చిందంట.
అదే.
చేయాల్సి వచ్చేటట్టు చేశారు ఆయన, అంతే.
అంతే. పోనీ అలా అనుకో.
మీ ఆయన అంటే ఏ విధంగా మిమ్మల్ని ప్రపోజ్ చేశారు? ఇంత మంచి అందాన్ని అప్పట్లో మీరు మామూలుగా ఉండుండ్రు, పక్కకి ఇప్పుడే ఎలా ఉన్నారంటే
ఈ జీవితంలో అన్నీ సంతోషకరమైనవి తలుచుకోవాలి.
ఏమండి బావగారు శ్రీనివాస్ గారు వినండి ఒకసారి ఈ వీడియో ఖచ్చితంగా మీరు చూడాలి.
ఈ ఇంటర్వ్యూ మటుకు చూపించాను నేను.
చూపించి నేను పంపిస్తాను, అవసరం అయితే నేను పంపిస్తా, నేను వాట్సాప్ చేస్తానుగా. ఏమన్నారు? ఏ సంతోషకరమైన తలచుకోవాలా వాళ్ళు ఒక్కసారి?
జీవితంలో సంతోషకరమైన సంఘటనలే తలుచుకోవాలి మనం.
అంటే బాధాకరం ఏముంది, ఆయన ఇచ్చే సపోర్ట్తో ఇంతగా ఎదిగారు మీరు కదా.
డెఫినెట్‌గా, డెఫినెట్. జోక్ చేస్తున్నాను గానీ బట్ యాహ్!
కామెడీ నాకు అర్థమైంది.
యాహ్! కానీ చాలా సపోర్ట్.
నిజంగా అలాంటి హస్బెండ్ ఉండడం వల్ల మీరు ఇంత అచీవ్మెంట్స్ చేశారు, గ్రేట్. మీరు నిజ మీరు అందరికీ అన్ని ఇవ్వడు భగవంతుడు అంటారు, కానీ మీకు అన్నీ ఇచ్చారు.
అండ్ మా మదర్.
అది చాలా తక్కువ మందికి ఉంటుంది. అంటే మీరు ఏ జన్మలో బంగారు పూలతో పూజ చేసా అంటారు కదా, మీరు అదైతే నేను అనుకుంటా నేను అనుకు
హ్మ్. అవునా? కానీ ఇంకా ఏదో కావాలని అనిపిస్తూ ఉంటుంది కదా మనకి.
అది మనిషిలం కదా, సహజం, నైజం, అది మన నైజం.
అంతే కదా!
మనం ఇంకా ఏదైనా సాధించాలి ఇంకా అలా అనిపిస్తేనే మనం ఇంకా ఎదుగుతాం.
సరే. అవునవును.
ఈ రోజు మనం సాటిస్ఫై అయిపోయామంటే ఇక్కడతో అయిపోతుంది కదా.
అవునవును. అవును.
మనం అలా సాటిస్ఫై అయితే కష్టం.
అవ్ అవ్వకూడదు.
లైఫ్లో ఏదైనా అచీవ్ చేయాలంటే ముందుకు వెళుతూనే ఉండాలి. అసలు నేను ఒక్కసారే వెళ్ళాను అమెరికా, only one time.
హ్మ్. అవునా?
టెన్ ఇయర్స్ నాకు వీసా ఇస్తే వన్ టైం వెళ్ళాను, లెవెన్లో వెళ్ళాను.
హ్మ్.
మొన్న ఇరవై ఒకటికి అయిపోయింది కూడా వీసా, మళ్ళీ వీసా తెచ్చుకోవాలి.
ఓహ్!
మీలా నేను ఎప్పుడు వెళ్తాను అన్నిసార్లు?
హ్మ్. <chuckles> అంటే సింగర్స్‌కి యాక్చువల్‌గా సింగర్స్‌కున్న అడ్వాంటేజ్ అది.
చూసారా?
ఉంటుంది.
అవును,
ఎందుకంటే ఆర్టిస్ట్‌లు అనేసరికి మీ పార్టిసిపేషన్ తక్కువ కదా!
తక్కువ ఉంటుంది. అవును, సింగర్స్కి రెగ్యులర్ షోస్,
సింగర్స్ సింగర్స్‌కి ఏంటంటే అడ్వాంటేజ్ ఉంటుంది.
అందులోనూ మీరు అద్భుతమైన సింగర్, మీకు ఇష్టమైన పాట
ప్లస్ ప్లస్ ఇప్పుడు నువ్వు సింగిల్‌గా ఇండివిడ్యువల్‌గా వెళ్ళావనుకో ఏం పెర్ఫార్మ్ చేస్తావు? నీకు పక్కన కావాలి.
హరికథ. ఎస్,
హ్మ్. హరికథ. అంటే నీలో ఆ హరికథ చెప్పే ఆ అద్భుతమైన టాలెంట్‌ని గుర్తించి దానికోసం ఇన్వైట్ చేస్తే గ్రేట్. అలా కాకుండా ఆర్టిస్ట్ అనగానే ఏమంటారు? స్కిట్స్ కోసం పిలుస్తారు.
అవును
స్కిట్స్ కోసం పిలిస్తే నీకు ఉండాలి పక్కన.
అవును, ప్రక్కన నలుగురు ముగ్గురు ఉండాలి బ్యాచ్.
ఆ! సో, ఒక నలుగురు, ఐదుగురు వెళ్తే గాని మీ పెర్ఫార్మన్స్ అవ్వదు.
అవును, మీరు ట్రాక్ పట్టుకెళ్తే
మాకు అలా కాదు కదా! పెట్టుకుని మైక్ మైక్ ఇస్తే చాలు మాకు.
ట్రాక్ ట్రాక్ పెట్టేయటం పాడేయటం.
సో, అది సింగర్స్‌కి అడ్వాంటేజ్. అందుకని అన్ని సార్లు ఆహ్, ఎవరైనా ఆల్ సింగర్స్ నేను ఒక్కదాన్నే అంత అన్ని సార్లు కాదు చాలా మంది వెళ్తూనే ఉంటారు రెగ్యులర్‌గా.